హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వైరాలో శివసాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం దగ్గరికి వచ్చాము. ప్రజెంట్గా ఇక్కడ thirty four by thirty four పెద్ద పిరమిడ్ నిర్మించారు. ఇక్కడ ఒక మీకు కనిపిస్తుంది. ఇది కాక ఇక్కడున్న మాస్టర్ గారు ఈ టెంపుల్లో ఇక్కడ ఒక పెద్ద పిరమిడ్ వేశారు. ఇవి కాకుండా మీకు అక్కడ ఎల్లో కలర్లో రెండు పిరమిడ్స్ కనిపిస్తున్నాయి. ఈ రెండు పిరమిడ్స్ కూడా వేయడం జరిగింది. ఇది పూర్తిగా శివుడు అలాగే సాయిబాబా మాస్టర్ దేవుడి గుడిలాగా దీన్ని వాడతారు. ఎంతోమంది భక్తులు కూడా వస్తారు ఈ ప్లేస్కి. అది వచ్చేసి dining hall plus meeting hall type. So ఈరోజు మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాము. ఇది వచ్చేసి ట్వెల్వ్ బై ట్వెల్వ్, రెండు పిరమిడ్లు వచ్చేసి సిక్స్ బై సిక్స్, ఆ పిరమిడ్ వచ్చేసి thirty four by thirty four. ఇదేమో టెంపుల్. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ సరౌండింగ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి, మీకు అన్నీ కనిపిస్తున్నాయి. వెరీ న్యాచురల్ ఆశ్రమం ఇది. ఎవరైనా ఇక్కడికి వచ్చి ధ్యాన సాధన చేసుకోవచ్చు. ఏవైనా డీటెయిల్స్ కావాలంటే మా నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీరు కూడా ఇలాగ పిరమిడ్స్ కట్టాలనుకుంటే మా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మా నెంబర్స్ వచ్చేసి eight six double eight six seven nine four nine two. మీ నెంబర్ చెప్పి ఇంకోటి eight one four two seven six seven nine five six. ఈ రెండు నెంబర్లకి కాంటాక్ట్ చేస్తే మేము all over Telugu states, all over India ఎక్కడికంటే అక్కడికి వచ్చి పిరమిడ్స్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. Thank you friends.